హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ ఎగ్ బుర్జీ కర్రీ. ఎగ్ని రెగ్యులర్గా ఒకే విధంగా చేసుకోవడం కంటే ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే ఈ రెసిపీని మళ్ళీ మళ్ళీ స్కూల్ టిఫిన్ బాక్స్కి చేసి ఇవ్వమని అడుగుతారు. చాలా అంటే చాలా ఈజీగా చేసేయచ్చు. ముందుగా ఇలా ఒక బౌల్లోకి ఎగ్స్ని తీసుకోండి. ఇక్కడ నేను ఐదు ఎగ్స్ని తీసుకుంటున్నాను. చిటికెడు ఉప్పు వేసుకొని ఇలా విస్కర్తో లేదా స్పూన్తో ఇలా కలుపుకోండి. మీకు ఏదైనా రెసిపీ వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా చేస్తాను. అలాగే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ ఇలా కాస్త వేడయ్యాక ప్యాన్లోకి ఎగ్స్ని యాడ్ చేయండి. కాసేపట్లోనే కింద సైడ్ మొత్తం ఫ్రై అయిపోతుంది. ఒక స్పూన్ హెల్ప్తో కాస్త జరుపుకుంటూ ఇలా చేస్తే ప్రాసెస్ చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇలా ప్రాసెస్ మొత్తం అయిపోయాక టర్న్ చేస్తూ కాల్చుకోండి. కాసేపు ఇలా రెండవ సైడ్ని కూడా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్పూన్తో పీసెస్ లాగా కట్ చేసుకోండి. కొంచెం పెద్దగా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఇలా కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే ప్యాన్లోకి నాలుగు స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక వన్ స్పూన్ ఎల్లిపాయల పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా స్పూన్తో కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయాక ఒక స్పూను పసుపు, రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. ఒక స్పూను ధనియాల పొడి, వన్ స్పూన్ ఎగ్ మసాలా, చిటికెడు గరం మసాలా. ఎగ్ మసాలా లేకపోతే చికెన్ మసాలా అయినా యూజ్ చేయొచ్చు. ఒకసారి మసాలాలన్నీ కలిసిపోయేలాగా కలుపుకోండి. డ్రైగా కనిపిస్తుంటే కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోండి.
ఇంతకుముందు ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా కలుపుతూ కాసేపు ఫ్రై చేసుకోండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా! చాలా అంటే చాలా ఈజీగా కూడా చేసేయచ్చు ఈ రెసిపీని. ఇలా కాసేపటి వరకు కలుపుతూనే ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకొని ఇలా రెండు నిమిషాల వరకు ఉడకనివ్వండి. మూత తీయగానే ఇలా చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కింద నుండి మీదకి కలుపుకోండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కమ్మ కమ్మని ఎగ్ బుర్జీ కర్రీ రెడీ. చాలా సింపుల్గా డిఫరెంట్గా చేస్తే ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తినేస్తారు. అలాగే టైం కూడా చాలా తక్కువగా పడుతుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేస్తారు. బ్యాచిలర్స్ అయితే ఒక్కసారి ఇలా ట్రై చేస్తే సింపుల్గా ప్రతిసారి ఇలానే చేసుకొని తింటారు. స్కూల్, కాలేజ్ లేదా ఆఫీస్ టిఫిన్ బాక్స్లోకి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసి పెట్టమంటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఈ సింపుల్ రెసిపీని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చేశాక ఎలా వచ్చిందో కూడా కామెంట్లో చెప్పండి. ఈ కర్రీ చపాతీలోకైనా, బగారా రైస్ లేదా ప్లెయిన్ రైస్లోకైనా కూడా సూపర్గా సెట్ అయిపోతుంది. స్పాంజీ స్పాంజీగా డిఫరెంట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. Thank you for watching. Bye bye.